చేగుంట మండలం ఉల్లి తిమ్మాయిపల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి చొరవతో సిఆర్ఆర్ ఎస్సీపీ ఫండ్ కింద 5 లక్షల రూపాయల నిధులతో ఈ పనులు ప్రారంభించబడ్డాయి. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, పల్లెల అభివృద్ధి కోసం పార్టీ తరఫున మరిన్ని చర్యలు తీసుకుంటామని అన్నారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ఎం శ్రీనివాస్, మండల కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు రాజ్ కుమార్, రాకేష్, సురేందర్ రెడ్డి, సంతోష్, బాబు, గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
పల్లిలో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు మరి సిఆర్ఆర్ గ్రాంట్లో ఎస్సీ కోటాలో 5 లక్షల రూపాయలు సీసీ రోడ్ల కోసం మంజూరు చేయడం జరిగింది. మరి చేగుంట మండల తరఫున, అలాగే ఉల్లి తిమ్మాయిపల్లి గ్రామస్తుల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మరి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ఈ 5 లక్షల సీసీ రోడ్ మంజూరు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఉన్నంత వరకు ఇందిరమ్మ పేరు అట్టనే ఉంటుంది. ఇది మాత్రం పక్కా.
సీసీ రోడ్ శాంక్షన్ చేసినందుకు మా ప్రియతమ నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇది అయితే నా 8 సంవత్సరాల కల ఈరోజు నెరవేరింది. అది శ్రీనివాసరెడ్డి వల్ల మాకు నేనైతే సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మా ఎస్సీ కాలనీకి ఇప్పుడు అప్పటి నుంచి అయినా ఏదైనా కొట్లాడి కొట్లాడి ఏదైనా వచ్చిందంటే ఫస్ట్ నా సక్సెస్ మాత్రం సీసీ రోడ్డు. ఈ శాంక్షన్ చేసిన శ్రీనన్నకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
నెక్స్ట్ అట్లనే డ్రైనేజ్ కూడా కావాలి.
నెక్స్ట్ మేము కూడా అది కంప్లీట్ పెట్టినాము డ్రైనేజ్ కోసం కూడా. ఇప్పుడు కాదు చెప్తాను అన్నాడు, టైం వస్తానన్నాడు. ఇక్కడ ఇచ్చిందంటే కూడా సంతోషము. మరి దాన్ని కూడా మేము ట్రై చేస్తాం, ఇస్తే చాలా మంచిదని కోరుకుంటున్నాం.